హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో DSC అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన వార్త అయితే మన పేపర్లో రావడం జరిగింది. ఒక పేపర్లో కాదు, రెండు మూడు పేపర్లో ఈ వార్త కవర్ చేయడం జరిగింది. సో న్యూస్ పేపర్లో వచ్చిన దాన్ని ఉన్నది ఉన్నట్టు చదవడం కాకుండా కొంత కూలంకషంగా మనం చర్చించుకొని మన ప్రస్తుత పరిస్థితులను బట్టి ఏం జరగబోతుందో మనం ఒక అంచనా వేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది నిరుద్యోగులకు, మరి ఇవన్నీ గమనించే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ ఖాళీలు పంతొమ్మిది వందల పదిహేడు అంటూ ఒక వార్త వచ్చింది. సో సారీ పదిహే పంతొమ్మిది వేల పదిహేడు పోస్టులు అంటూ ఒక వార్త అయితే వచ్చింది. భర్తీ చేయాలని నిరుద్యోగుల డిమాండ్, వయో పరిధి పరిమితి దాటుతుందని ఆందోళన, పంతొమ్మిది వేలల్లో పదివేల ఎస్జిటీలు ఉన్నాయని ఒక వార్త అయితే రావడం జరిగింది. మెగా DSC యూస్ అయితని కాంగ్రెస్ సర్కార్ జీవో ట్వంటీ ఫైవ్ పేరిట పోస్టుల రద్దు యోచన అంటూ వార్త వచ్చింది. ఇక తర్వాత వచ్చినైతే పోస్టుల ఖాళీల వివరాలు ఇక్కడ ఉన్నాయి. గెజిటెడ్ హెచ్ఎం పోస్టులు నాలుగు వందల ఇరవై రెండు, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఖాళీలు ఆరు వందల యాభై ఒకటి, ఎస్జిటి ఖాళీలు పదివేల మూడు వందల తొంభై ఐదు, స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు, భాషా పండితుల ఖాళీలు రెండు వందల తొంభై మూడు, పీఈటీల విషయానికి వచ్చినట్లయితే మూడు వందల పదమూడు, వొకేషనల్ టీచర్లు, ఇతర టీచర్లు, స్పెషల్ టీచర్లు అందరూ కలుపుకొని రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. ఓవరాల్గా తీసుకుంటే పంతొమ్మిది వేల ఖాళీలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. సో మరి సర్కారీ స్కూళ్ళలో ఎందుకు చేర్చాలి పిల్లల్ని, బడిబాట ఉపాధ్యాయులకు తల్లిదండ్రుల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలు ఏంటి అని చెప్పిస్తూ ఒక వార్త అయితే వచ్చింది. సో ఇది ఎందుకు మనకు ఉపయోగపడుతుందో ఒక రెండు నిమిషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక తర్వాత ఇంకో వార్త, కొడంగల్ స్కూళ్లకు కొత్త కళ, నియోజకవర్గంలోని రెండు వందల తొంభై బడులను కార్పొరేట్కు ధీటుగా మార్చే ప్లాన్ అంటూ వార్త వచ్చింది. ఇంకోటి మనకి ఇక్కడ కొత్త తరానికి కొంగొత్తగా అంటూ ఈనాడులో ఒక మంచి న్యూస్ అయితే వచ్చింది. సో మనకు ఆ ఇప్పటి వరకు మన పల్లెటూరులో ఉన్న స్కూళ్ళని, పట్టణాల్లో ఉన్న స్కూళ్ళని చూసుకుంటే ఇంటర్నేషనల్ స్కూల్లో ఒక రేంజ్లో ఉంటాయి. సో అలాంటి స్కూళ్ళకు పోటీగానే మరి ఆ ఒక ఆరుట్ల మరి పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి న్యూస్లో వచ్చింది. సో ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాల గురించి ప్రభుత్వం మరి ఏం చేస్తుందంటూ ఆ ఎలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ఇట్లా జరిగిందని చెప్పేసి ఒక వార్త రావడం జరిగింది. ఈ మూడింటి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వచ్చినట్లయితే ఉపాధ్యాయ ఖాళీల విషయానికి వచ్చినట్లయితే నిజంగా అంత ఖాళీలు ఉన్నాయా అని ఒకసారి మనం గమనిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఎట్లా అంటే మొన్న చాలా మంది మన అభ్యర్థులు నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది, సార్ ఒక్కొక్కసారి అధికంగా పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అంటున్నారు, ఒక్కోసారి పోస్టులు పంతొమ్మిది వేల ఖాళీలు ఉన్నాయని మరోసారి అంటున్నారు. అసలు ఏ పేపర్లో ఏ వార్త వస్తుందో ఏం అర్థం కావట్లేదు, అసలు ఏది వాస్తవం ఏంది కదా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. వాస్తవం చెప్పాలంటే ఖాళీలు ఉన్నమాట వాస్తవమే, కానీ పిల్లల సంఖ్య ఎందుకు తగ్గుతుంది, ఎందుకు పెరుగుతుంది అనే విషయం మనం ఒకసారి గమనించాలి. మరి నిజంగా మొన్ననే రీసెంట్ గానే ప్రమోషన్ కూడా ఇచ్చారు, హెచ్ఎం పోస్ట్ కూడా ప్రమోషన్ ఇచ్చారు, అయినా మరి నాలుగు వందల ఇరవై రెండు ఖాళీలు ఎట్లా ఉన్నాయి అని చాలా మంది డౌట్ ఉంది. సో దీనికి ఒక చిన్న క్లారిటీ ఏంటంటే గెజిటెడ్ హెచ్ఎం పోస్టులు ప్రతి ఒక్కటి సీనియర్ స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లుగా ఉన్న వాళ్ళకి ఇస్తారు. హెడ్ మాస్టర్లు అందరూ సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకే వస్తాయి కాబట్టి వాళ్ళు హెడ్ మాస్టర్గా మరి ఉద్యోగంలోకి వచ్చిన మూడు నెలలకే రిటైర్మెంట్ అయిపోతారు, ఆరు నెలలకి రిటైర్మెంట్ అయిపోతారు. ఏదో కొద్ది మందికి మాత్రమే ఐదేళ్ళు పదేళ్ళు సర్వీస్ ఉంటుంది, కానీ చాలా మంది సీనియర్లకు ఒక రెండు మూడు నెలల తర్వాత కూడా వాళ్ళు రిటైర్మెంట్ అయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మటుకు హెచ్ఎం పోస్టులు ఎందుకు ఖాళీ ఉంటాయంటే ఇది ఒక్కటే రీజన్, ఏం లేదు, సీనియర్లకు ఇవ్వటం వల్ల. సీనియర్లకి ఇస్తారు, ఎట్లా ఆబ్వియస్గా వాళ్ళకి ఇస్తారు కాబట్టి డెఫినెట్గా అవి ఖాళీలుగా ఏర్పడతాయి. కాబట్టి నువ్వు ఎన్ని పోస్టులు ఇచ్చినా ప్రతి ఆరు నెలలకు నాలుగైదు వందల ఖాళీలు ఇదే ఏర్పడతాయి. ఈ ఏడాదికి ఐదు నుంచి ఎనిమిది వందల ఖాళీలు కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే పరిస్థితులను బట్టి అట్లా కూడా మారిపోయే అవకాశం ఉంటాయి. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం కూడా అంతే, సీనియర్లకి ఇస్తారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు మరి ఆ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇక ఎస్జిటి ఎప్పుడు చిన్న స్కూల్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవి ఖాళీలు ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్లు, భాషా పండితుల విషయానికి వచ్చినట్లయితే మరి భాషా పండితులు ఆల్రెడీ అప్గ్రేడ్ చేసారు కానీ చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఇంకా అప్గ్రేడ్ చేసినప్పటికీ రెండు వందల తొంభై మూడు పోస్టులు ఇంకా అప్గ్రేడ్ చేయకుండా అలాగే ఉన్నాయి. మరి ప్రభుత్వం దీని విషయంలో ఉన్న కొన్ని పోస్టులు కూడా అప్గ్రేడ్ చేసేసి ఆ ఉన్న వాటిని కూడా స్కూల్ అసిస్టెంట్గా మార్చేస్తే ఇక ఎల్పీ పోస్టులే ఉండవు. ఎల్పీ అంటే తెలుగు ఒకటే కాదు, హిందీ, ఉర్దూ అవన్నీ కూడా ఉంటాయని గమనించాలి. ఇక పీటీ విషయానికి వచ్చినట్లయితే మూడు వందల పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ లెక్కలు ఉన్నాయి. మరి మూడు వందల పదమూడు కాకుండా మొత్తం పద్దెనిమిది వందల పోస్టులు ఉన్నాయని చెప్పేసి సర్ప్లస్ పోస్టులు మేము ఫిల్ చేస్తామని చెప్పి ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదన కూడా పంపడం జరిగింది. అయితే ఒకానొక సందర్భంలో తెలంగాణను కూడా రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని కూడా క్రీడల విషయంలో వెనుకబడకుండా ఉండడానికి మరి తగిన వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ స్కూళ్ళల్లో, దాంతోపాటు కాలేజీలలో, అంతేకాకుండా డిగ్రీ కాలేజీలలో, గురుకులాల్లో కూడా, సో అన్ని రకాల స్కూళ్ళతో కాలేజీలతో పాటు యూనివర్సిటీల్లో కూడా వ్యాయామ పోస్టులు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని, పీటీ పీడీ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఈ లెక్క చొప్పున మూడు వేల వ్యాయామ ఉపాధ్యాయులు అవసరం అవుతారని చెప్పేసి మొన్ననే పేపర్లో కూడా రావడం జరిగింది. కాబట్టి మూడు వేలు ఇటు, మూడు వందల పోస్టులు ఇటు, ఆ రకంగా అన్ని స్కూళ్ళలో మరి పీటీలు భర్తీ చేయాలనుకుంటే కొత్తగా సూపర్ న్యూమరీ పోస్టులను క్రియేట్ చేసి మరి అవి ఒక మూడు వేల పోస్టులు అంటే పంతొమ్మిది వేలకు ఇంకో మూడు వందల మూడు వేల పోస్టులు కలిస్తే ఇరవై రెండు వేల పోస్టులు అవుతాయి. సో ఇక వొకేషనల్ టీచర్లు చాలా ఉన్నాయి. రోజు రోజుకు ఏఐ టీచర్లు కావాల్సి వస్తుంది. వొకేషనల్ టీచర్లు, ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ టీచర్లు మోడల్ స్కూళ్ళల్లో కావచ్చు, హై స్కూళ్ళల్లో కావచ్చు. ఇప్పుడు చాలా మటుకు హై స్కూళ్ళలో ఇవి ఆర్ట్ టీచర్లు, క్రాఫ్ట్ టీచర్లు లేరు. కేవలం మోడల్ స్కూళ్ళలో, గురుకులాల్లో, కొన్ని ముఖ్యమైనటువంటి ప్రభుత్వ గవర్నమెంట్ స్కూళ్ళలో కొన్ని కొన్ని జాగాల్లో ఉన్నా తప్ప అన్ని స్కూళ్ళలో కూడా ఈ వొకేషనల్ కోర్సులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఫ్యూచర్లో అదే ఉంది మొత్తం. కాబట్టి ఇంకా ఇట్లా తీసుకుంటా పోతే ఇంకా చాలా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటాయి. సో ఇప్పుడున్న లెక్కల ప్రకారం తీసుకున్న పంతొమ్మిది వేల ఖాళీలు ఉన్నట్లు మనకు ఈజీగా అర్థమైపోతుంది. మరి ఎందుకు ఎక్సెస్ ఉన్నాయని చెప్తుంది ప్రభుత్వం అంటే దానికి ఒక లెక్క ఉంది. ప్రతి సంవత్సరం విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది అని చెప్పేసి కొన్ని లెక్కలు ఇస్తున్నారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పదిహేను అకాడమిక్ ఇయర్లో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల స్టూడెంట్స్ ఉంటే ఇక్కడ గమనించండి రెండు వేల ఇరవై రెండు వేల గమనించండి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అకాడమిక్ ఇయర్లో పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మంది స్టూడెంట్లు ఉన్నట్టు చెప్తున్నారు. అంటే ఇరవై నాలుగు లక్షల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది లక్షల డెబ్బై అంటే ఆల్మోస్ట్ నాలుగు లక్షల మంది తగ్గినట్లు లెక్క. మరి ఎందుకు నాలుగు లక్షల సంఖ్య తగ్గింది అంటే ప్రభుత్వ స్కూళ్ళలో ఫెసిలిటీ ఉన్నాయా లేదా అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి వచ్చేసరికి మళ్ళీ పంతొమ్మిది లక్షల నుంచి ఇరవై మూడు లక్షలకు పెరిగింది. అంటే ఒకే అకాడమిక్ ఇయర్లో నాలుగు లక్షల స్ట్రెంత్ పెరిగింది. ఇక తర్వాత తీసుకుంటే మన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ వచ్చినట్టయితే మనకు పదహారు లక్షల ఎనభై ఆరు వేలు, అంటే ఆల్మోస్ట్ పదిహేడు లక్షల పదిహేను వేలు దాకా, పద్నాలుగు వేలు దాకా, పది అంటే పదిహేడు లక్షల స్ట్రెంత్ ఉన్నట్టు లెక్క ఇప్పుడు చూపిస్తున్నారు వీళ్ళు. వాస్తవం చెప్పాలంటే వాస్తవ లెక్కలు వేరుంటాయి, అక్కడ పరిస్థితులు వేరుంటాయి. అసలు ప్రభుత్వ స్కూళ్ళలో ఎందుకు స్ట్రెంత్ తగ్గుతుంది అనే విషయానికి ఒక్కసారి మనం గమనించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా ప్రైమరీ స్కూళ్ళలో సింగిల్ టీచర్లు ఉంటారు. అక్కడ స్ట్రెంత్ ఎందుకు తక్కువ ఉంటుందంటే పిల్లలు లేరని సార్లు ఉండరు, సార్లు లేరని పిల్లలు ఉండరు. ఇది ఒకటే రీజన్. అదే ముందు సార్లు ఉంటే పిల్లలు ఎందుకు ఉండరు? ఒక లైబ్రరీ ఉండదు, ఒక లేదంటే మంచి బా మంచి వాష్రూమ్స్ ఉండి, వాటర్ ఫెసిలిటీ ఉండి, అన్ని రకాల సౌకర్యాలు, మంచి ఒక నాలుగైదు క్లాస్ రూమ్లు ఉండి, ఒక ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉంటే, క్లాస్కి ఒక టీచర్ ఉన్నా అట్లీస్ట్ నలుగురు టీచర్లు ఉన్నా కానీ ఒక హెచ్ఎం పనులు హెచ్ఎం చూసుకున్నా, మరి ఒక నలుగురు టీచర్లు మీతో ఐదు క్లాసులను ఎట్లా ఒకట్లా నడిపిస్తూ ఉంటారు. ఒక నాలుగు స్కూల్ స్ట్రెంత్ లేకపోయినా ఊర్లో తిరిగితే ఇంతమంది సార్లు ఉన్నారు, పిల్లలు తక్కువ ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ పిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే సార్లు లేరు అని చెప్పేసి పిల్లలు రావట్లేదు, తల్లిదండ్రులు వేస్తలేరు. తల్లిదండ్రులు ఈ అంటే ఒక నా ఒకానొక సందర్భంలో అందరు ఎట్లా ఆలోచించేవారంటే ఏ గవర్నమెంట్ స్కూల్లో వేసినా పెద్ద ప్రాబ్లం లేదు కదా, ఏ నడిచిపోతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు, చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారంటే మా పిల్లలకు మంచి సౌకర్యాలు ఉన్నాయా లేవా, లైబ్రరీ ఉందా లేదా, మంచి ప్లే గ్రౌండ్ ఉందా లేదా, ల్యాబ్ ఉందా లేదా, సిస్టమ్స్ ఉన్నాయా లేదా. కొన్ని ఏరియాల్లో, రిమోట్ ఏరియాలో ఇప్పటికీ కొన్ని సందర్భాల్లో అసలు సిగ్నల్స్ రాని పరిస్థితి ఉంది. ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ ఒక టీచరే చూసుకోవాలి, ఆఫీస్ వర్క్ మొత్తం టీచరే చూసుకోవాలి, మిడ్ డే మీల్స్ మొత్తం టీచరే చూసుకోవాలి, మళ్ళీ ఐదు క్లాసులు చూసుకోవాలంటే అసలు మధ్య మధ్యలో ఎన్నో గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్ ట్రైనింగ్లు అవి చూసుకోవాలి. సో ఒక్కరోజు లీవ్ పెట్టాలంటే కూడా పది మందికి బతిమలాడుకునే పరిస్థితి ఎడ్జిటి టీచర్లకు ఉన్నది ఇప్పుడు. కాబట్టి అంత ఈజీ కాదు. ప్రభుత్వ స్కూళ్ళల్లో, ఆ ప్రైమరీ స్కూళ్ళలో ముఖ్యంగా బేసిక్ విద్యా విధానాన్ని పటిష్టంగా కొంత ఖర్చు అయితే అవుతుంది, కానీ సుదీర్ఘకాలంలో సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ లెక్క ఆలోచించి ప్రతి స్కూల్ని ఇంటర్నేషనల్ స్కూల్ లెవెల్లో మరి మార్చితే కనుక డెఫినెట్గా ఒక రేంజ్లో మన పాఠశాలలు అభివృద్ధి చెందుతాయి. పాఠశాలలో విద్యా విద్యార్థుల సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలు కాదు, పదహారు లక్షలు కాదు, పదిహేడు లక్షలు కాదు, ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ఇట్లా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించాల్సినటువంటి తల్లిదండ్రులు ప్రైవేట్కి ఎందుకు పంపిస్తున్నారంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకప్పటి లెక్క ఇప్పుడు పేరెంట్స్ ఆలోచించట్లేదు. కాబట్టి అన్ని అడ్వాన్స్డ్గా, ఇంకా అవసరమైతే ఇప్పుడు ఏఐ జనరేషన్ స్కూళ్ళు ఉన్నాయి, ఏఐ కోర్సులు కూడా ప్రవేశపెడుతూ సో ప్రపంచానికి ఈ పోటీ ప్రపంచంలో పిల్లలు కూడా ఎదగడానికి వాళ్ళు దానికి తగ్గట్టు వాళ్ళ స్టడీ ఉంటేనే రేపు భవిష్యత్తు ఉంటుందని అందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ రకంగా ప్రైవేటుకు పో ధీటుగా ప్రభుత్వ పాఠశాలను ఖచ్చితంగా ఏర్పాటు చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఆయా మార్పులు తీసుకురావాలా, బడ్జెట్ కేటాయించాలా, ఖర్చు పెట్టాలా, అయితేనే భవిష్యత్తులో దీర్ఘకాలికంగా లాభాలు ఉంటాయి. సో ఒక కారణం కాదు, వంద కారణాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒక స్కూల్ రెండు స్కూల్గా బాగుపడితే కాదు. ఇప్పుడు మనం ఈరోజు పేపర్లో ఇచ్చిండు ఈనాడులో, ఆరుట్ల స్కూల్లో రంగారెడ్డి డిస్టిక్లో ప్రీ ప్రైమరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకే స్కూల్ ఉంటుంది, ఒకే ప్రాంగణంలో మొత్తం ఒక సకల సౌకర్యాలతో కల్పించడం జరిగింది. ఎనిమిది వందల పైగా స్ట్రెంత్ ఉందని చెప్పేసి మనకు వార్త కూడా రావడం జరిగింది. సో ప్రతి ఒక్క చిన్న స్కూల్ అయినా ఉన్న సౌకర్యాలు మంచి సౌకర్యాలు కల్పించి అక్కడ ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్న పిల్లలందరినీ బయటకు వెళ్ళకుండా చూసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఉన్న స్కూల్ అన్నీ డెవలప్ అయిపోతాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ రకంగా ఆలోచించాలి. సో నిరుద్యోగులు కూడా ఆలోచించ ఆలోచించి మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారని కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఎక్కడ చదివిస్తున్నాడు అని అడిగే బదులు నిరుద్యోగులు కూడా రేపు ప్రభుత్వ స్కూళ్ళకి వస్తున్నారు, మరి వీళ్ళు ఎక్కడ పిల్లలు చదివిస్తున్నారని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ లెక్కల ఆధారంగా చేసుకుని ఇప్పుడు నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు తెలంగాణలో, ముప్పై లక్షల మంది నిరుద్యోగుల పిల్లలు మరి ప్రభుత్వ స్కూళ్ళలో ఉంటే మరి ఈ పదహారు లక్షల స్ట్రెంత్ ఎందుకు ఉంటుంది? ఫస్ట్ ఒక్కసారి ఇది కూడా ఆలోచించండి మిత్రులారా. సో ఇది మరి నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching, bye.